Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాస్తా ఎలా చేయాలో చూసి నేర్చుకుందాం. మనం ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్ తీసుకున్నాము. ఇది మ ఇంత పెద్ద ప్యాన్ అవసరం లేదు, ఎందుకంటే మనం చేసేది మినీ పాస్తా కాబట్టి. కాకపోతే నాకు అవైలబుల్గా ఉన్న ప్యాన్ నేను తీసుకున్నా. ఇప్పుడైతే చూద్దాము. మనకి పాస్తా అనేది టమాటో ఫ్లేవర్లో వచ్చింది. అంటే మనం తీసుకునే ఫ్లేవర్స్ చాలా ఉంటాయి, కాకపోతే నేను టమాటో ఫ్లేవర్ తీసుకున్నాను. దీంట్లో మనకి మసాలా ప్యాకెట్ కూడా వచ్చింది, ఒక చిన్న ప్యాకెట్. కొన్ని ప్యాకెట్స్లలో అయితే ఇట్లా మసాలా రాదు, మనం చూసి తీసుకోవాలి. చూడండి, పాస్తా కూడా కొంచెం వచ్చింది. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకుందాం ఫస్ట్, ఎందుకంటే స్టవ్ వెలిగించిన తర్వాతనే ప్యాన్ పెట్టాలి. ప్యాన్ పెట్టిన తర్వాత ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. మనకి టూ ఫిఫ్టీ అయితే సరిపోద్ది, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పాస్తా కొంచెం టైం పడుతుంది అన్నమాట ఉడకడం. అందుకనేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ చాలు, ఎందుకంటే ఇది మినీ ప్యాకెట్ కాబట్టి. ఇప్పుడైతే మనం పాస్తా వేసేసుకుందాం. దీంట్లో వచ్చిన పాస్తా మొత్తం ప్యాన్లో వేసుకొని తర్వాత మసాలా వేసుకుందాం. ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం అట్లా స్ప్రెడ్ చేద్దాం పాస్తా, ఒకే చోట ఉంటే ఉడకడం కష్టం కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ మసాలాలు వేద్దాం. మనం స్టవ్ వెలిగించిన తర్వాత హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత పాస్తా వేసి దాని తర్వాత మసాలా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా నో ప్రాబ్లం, నేనైతే లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా వేసి మొత్తం మిక్స్ చేద్దాం. పాస్తాని మసాలాని మిక్స్ చేసేసి అట్లా చిన్నగా మనం మసాలా వేసాం కాబట్టి చిన్నగా అలా మిక్స్ చేసుకుంటే మొత్తం మిక్స్ అయిపోయిద్ది వాటర్లో. ఇప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి, మంచిగా మిక్స్ అయింది కదా. పాస్తా ఫైవ్ మినిట్స్లో అయిపోయిద్ది మనకి. కాకపోతే మేకింగ్ ప్రాసెస్ ఒకటి మనకు తెలిసి ఉండాలి అంతే.
ఇంకొక విషయం ఏంటంటే, ఈ maggie ఐదు నిమిషాల్లో అయిపోతుందనేది నేను అస్సలు ఒప్పుకోను. ఎందుకంటే దాని మీద మనకు ఫైవ్ మినిట్స్‌లో ఈ పాస్తా అనేది ప్రిపేర్ అవుతుందంటాం కానీ, ఆహ్, నేనైతే మాక్సిమం ఒక అర్ధగంట వెయిట్ చేయాల్సొచ్చింది. <laughs>
అంటే ఫైవ్ మినిట్స్ అంటే మరి ఫైవ్ మినిట్స్లో అయిపోదు కదా. కాబట్టి ఇప్పుడైతే మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని పాస్తా మేక్ చేసుకుంటూ ఉన్నాము. దీంట్లో మనకి కనిపించేది maggie కూడా కనిపిస్తుంది, ఎందుకంటే మనకి అంత మినీ ప్యాకెట్ సరిపోదు అనేసి మనం కొంచెం
సో, యాక్చువల్‌గా అయితే నాకు బాగా ఆకలేసింది. ఆకలేసి ఆ పాస్తా చిన్న ప్యాకెట్ చూసి నేను షాక్ అయినా, అది నాకు సరిపోదు. సో, నేనైతే ఏం ఆలోచన అంటే దాంట్లో maggie కూడా యాడ్ చేసుకొని అదే మసాలాతో చేసుకోవాలన్న ఆలోచనతో అనుకున్నాము. సో, ఇప్పుడైతే maggie pazzta అనేది రెడీ అయింది. మేము మొదలు పెట్టేటప్పుడు పాస్తాతో మొదలు పెట్టాము. ఎండ్ చేసైతే మాత్రం maggie maggie పాస్తాతో ఎండ్ చేస్తున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నైతే ఎండ్ ప్రోడక్ట్ maggie pazzta వచ్చింది. ఎలా వచ్చిందని మాత్రం అడగకండి, మధ్యలోనే మేము మీకు హింట్ ఇచ్చాము. దీనిలో ఆకలి అయ్యి నేను కొంచెం ఎక్స్ట్రా maggie కూడా యాడ్ చేసుకున్నాము. ఆల్రెడీ మేము మండే ఎవ్రీ మండే maggie చేసుకున్నాం. దాంట్లో కొంచెం maggie మిగిలింటే దీంట్లో వేసుకున్నాం. సో కాబట్టి మీరేం ఫీల్ అవ్వకండి, ఇది మళ్ళీ స్టిర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే మేము డివైడ్ చేసుకుంటున్నాం ఇద్దరికి కాబట్టి సరిపోదు. సో మీరేం అనుకోకండి. సో ప్రజెంట్ చూడండి, టెక్స్చర్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే ఇంకా బాగుంది. సో ఇద్దరం టూ ప్లే టూ బౌల్స్లో వేసుకోవడం జరిగింది. తిన్నాము, తినడం అయితే తిన్నాము, ఇద్దరం తిన్నాము. టేస్ట్ అయితే.